నమస్కారం అండి. నా పేరు మాలోత్ యుగంధర్, మాది విఆర్ బంజర్ గ్రామము. నేను గత పది సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను. అందులో ఒక ఆరు ఏడు సంవత్సరాల నుండి నాగరా తెలంగాణ సీడ్ వారి నాగరాజు అన్న కాడ నేను గింజలు తీసుకుంటున్నాను. ఏ సంవత్సరం ఇంతవరకు రిజల్ట్ రీమార్క్ రాలే. అట్లానే ఈరోజు పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు నేను మార్కెట్కి వచ్చా. వచ్చి నేను సార్ గారిని కలిసిపోదామని వచ్చా. ఈరోజు మా యొక్క ఎరుపులు ఎనభై క్వింటాలు అయినాయి, తాలు ఒక పదిహేను క్వింటాలు అయింది. అయితే ఇప్పుడు సార్ గారికి మీరు ఇచ్చిన విత్తనాలు మంచి రిజల్ట్ వచ్చాయని చెప్పి పోదామని కలిసిపోదామని వచ్చానండి. అయితే నాకు నేను వేసింది ఐదు ఎకరాలు, అందులో మూడు వెరైటీలు సార్ గారే ఇచ్చారు. ఒకటి మ్యాక్స్ సీడ్ వాళ్ళది మీనాక్షి రెండు ఎకరాలు వేసాను. ఒకటి పిహెచ్ఎస్ వాళ్ళది స్మార్ట్, అది ఒక రెండు ఎకరాలు వేసాను. మళ్ళా కార్తికేయ సీడ్ వాళ్ళది కస్తూరి ఒక ఎకరం కొత్తగా వచ్చింది ఏ అని నాగరాజు సార్ గారు చెప్తే వేసాను. అది కూడా సూపర్ రిజల్ట్ వచ్చింది. మొత్తం మొదటి కోతకే మొత్తం తొంభై ఐదు నుండి తొంభై ఎనిమిది క్వింటాలకు వచ్చిందండి. ఇంకొక పది బస్తాలు పచ్చికాయ తాలుకాయ ఉంది, ఇంటికానే ఉంది. మొత్తం వంద క్వింటా వెళ్ళింది, మంచి దిగుబడి వెళ్ళింది. సార్ గారికి thanks చెప్పి స్పీడ్ ఇచ్చి వెళ్ళిపోదామని వచ్చానండి. వెళ్తాను మరి నేను.
ఆగు.
పనుందా?